ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఏం మాట్లాడారో ఒక్కసారి వినండి.
చెప్పకపోతే ఇంకా నేను రాలేదే, లేకపోతే చేసేయలేకపోతున్నాడు, డబ్బులున్నాయి ఎందుకు చేయలేదు, నేను చేస్తా అన్నాడు కదా, నమ్ముకున్నాం కదా అనే ఫీలింగ్ వస్తున్నారు. అది కూడా చెప్పాలి. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చారు ఒక 15,000 కోట్లు వరల్డ్ బ్యాంక్ నుంచి అమరావతికి ఇచ్చారు. ఒక 11,000 12,150 కోట్లు పోలవరానికి ఇచ్చారు. ఒక 11,114 కోట్లు రివైవల్కి ఇచ్చారు. సరే, మిగిలిన కొన్ని మేము ఈ వర్క్స్ అన్ని మీద పెట్టడానికి కొంత శాఖ కింద కొంత ఫండ్స్ ఇచ్చారు. కానీ ఆ డబ్బులు నేను వెల్ఫేర్కి ఇవ్వలేకపోతున్నాను. కనీసం అక్కడ పెడితే రివైవ్ అయితే, డెవలప్మెంట్ అయితే నాకు ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగితే ఇస్తాం. ఇంకొంచెం ఫ్లెక్సిబిలిటీ కోసం ఆలోచిస్తున్నాం. ఎక్కడ ఫ్లెక్సిబిలిటీ వస్తే అక్కడ అవసరమైతే బారో చేసైనా సరే I want to give my commitments. తల్లికి వందనం కానీ, లేకపోతే రైతులకు ఇవ్వాల్సిన రైతు భరోసా కానీ I want to give it. ఇది రైతైనా అవస్థపడాలి, గవర్నమెంట్ అయినా అవస్థపడాలి. నాకు ఫ్లెక్సిబిలిటీ ఉంటే నేను అవస్థ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నా. I will give it. ఆ ప్రయత్నంలోనే అనునిత్యం ఉన్నాం. మా డిపార్ట్మెంట్ అదే చెప్పాం. They are also doing same exercise. ఒక్క నిమిషం కూడా వెయిట్ చేయాలి నాకు ఫ్లెక్సిబిలిటీ ఉంటే. ఇప్పుడే దాని మీద కూడా ప్లాన్ చేసుకున్నాం, వర్కౌట్ చేస్తున్నాం. I will come out.
బాబు గారు ఏం చెప్పారు? అమరావతి 15,000 కోట్లు వరల్డ్ బ్యాంక్ నుంచి ఇచ్చారు, అవి నేను అమరావతికే వాడదాం అనుకుంటున్నాను, పథకాలకు ఇవ్వను అన్నాడు. తర్వాత పోలవరానికి 12,500 కోట్లు ఇచ్చారు, అవి నేను పోలవరానికే వాడదాం అనుకుంటున్నాను, వేరే వాటికి వాడను అన్నారు. కానీ పోలవరానికి ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి టైంలో అప్రూవల్ అయింది. వాస్తవానికి ఈ గవర్నమెంట్ వచ్చాక వీళ్ళకి ఇచ్చారు, అంతే తేడా. బాబు గారి కృషి ఏం లేదు పోలవరాన్ని డబ్బులు తెచ్చుకోవటంలో. తర్వాత స్టీల్ ప్లాంట్ 11,000 కోట్ల రూపాయలు డబ్బులు అయితే ఇచ్చారు, ఐదని ఏదో చెప్తున్నారు. అక్కడ ఏదో వాళ్ళు ప్రైవేటైజేషన్ ఆగిందా లేదా అనేది ఇంకొన్నాళ్ళు ఆగితే తెలిసింది. దాని మీద మన క్లారిటీ అయితే తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ప్రజెంట్ అయితే చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, ఆర్థిక వ్యవస్థ పుంజుకోగానే పథకాలు ఇస్తాను, ప్రజెంట్ అయితే ఆర్థిక వ్యవస్థ అంతకు బాగోలేదు, దిగజారిపోయింది ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు రోజు చెప్పిందే చెబుతూ చెప్పిందే చెబుతూ ఉన్నాడు. ఎక్కడ కూడా ఇదిగో ఈ పథకాలు ఈ టైంకి నేను అమలు చేస్తానని ఎక్కడా చెప్పట్లేదు. ఒకసారి నిజంగా చెప్పాలనుకుంటే విని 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 చంద్రబాబు నాయుడు గారి మాటలు మనకు కూడా అలవాటు పడిపోయాం.
మేము వచ్చిన తర్వాత
ఒకసారి బాబు గారు ఇంకొక మాట ఏమన్నాడు వినండి.
డిగ్ చేస్తా ఉంటే మొత్తం డిపార్ట్మెంట్స్ అన్ని అనలైజ్ చేస్తే ఊహించనటువంటి నష్టం జరిగింది రాష్ట్రానికి.
నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఊహించినటువంటి నష్టం జరిగింది రాష్ట్రానికి, ఊహించినటువంటి నష్టం జరిగింది రాష్ట్రానికి ఐదు అంటూ ఉంటాడు. 2014లో ఆయన ప్రమాణ స్వీకారం చేశాక కూడా పథకాల అమలు విషయంలో ఎంతసేపు కాంగ్రెస్ పార్టీని తిడుతూ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, విభజన వల్ల సర్వనాశనం అయిపోయి ఒక్క రూపాయి ఆర్థికంగా పుంజుకునే పరిస్థితి లేదు ఐదని చెప్పుకుంటూ పూర్తిగా దొరికిన చోటల్లో అప్పులు చేశామని చెప్పి స్వయంగా అప్పటి ఆర్థిక శాఖ మంత్రిగా చేసినటువంటి యనమల రామకృష్ణుడు గారు ఒక మాట అన్నారు. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే నాటికి తెలుగుదేశం పార్టీ ఆనాడు పెట్టింది ఎంత తెలుసా ఖజానాలో 100 కోట్లు.
యనమల రామకృష్ణుడు గారు ఎక్స్ట్రాగా అన్న మాట ఏంటంటే, మేము అన్ని దొరికిన చోటల్లో అప్పులు చేసాం, వీళ్ళకి అసలు పథకాలు అమలు చేయడానికి ముందుకెళ్ళలేరు ఐదు అని చెప్పారు. మరి ఎలా అమలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? మీకంటే అప్పుల పర్సంటేజ్ తక్కువే తీసుకొచ్చుకుంది, బారోయింగ్ తీసుకొచ్చుకుంది. తర్వాత గ్రోత్ రేట్ మీకంటే కూడా ఎక్కువే. మీరు దేశ జీడిపిలో ఎంత కాంట్రిబ్యూట్ చేశారో అంతకంటే ఎక్కువ జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో కాంట్రిబ్యూట్ చేశారు. తర్వాత ఎంత కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో ఉన్నా కూడా, రాష్ట్రానికి జీరో ఆదాయం ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్ట్రాడినరీగా పరిపాలించారు. మీ హయాంలో ఎటువంటి ఏదైతే డిజాస్టర్ అనేది పెద్ద ఎత్తున ఎక్కడ కరోనా లాంటి ఎక్కడా తగల. కానీ మీ హయాంలో ఎందుకు ఈ పరిస్థితి? ఇప్పుడు పథకాలు అమలు చేయడానికి మీరు నిజంగా చెప్పాలి అనుకుంటే ఒకటి వాస్తవంగా చెప్పండి, 14 లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి అప్పు ఉంది, 14 లక్షల కోట్ల అప్పు ఉంది, ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోయింది, ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం అయిపోయింది, ఆంధ్రప్రదేశ్ వెనిజులా అయిపోయింది, ఆంధ్రప్రదేశ్ అంపశయం మీద ఉంది అన్నప్పుడే కదా మీరు ఈ హామీలు ఇచ్చింది. మీరు రాగానే వాలంటీర్ 10,000 ఇస్తాం, ఏ జాబ్స్ ఇచ్చేస్తాం, అమ్మఒడి ఎంతమందికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు ఇచ్చేస్తాం, రైతు భరోసా 20,000 రూపాయలు ఇస్తాం, వాలంటీర్ల తర్వాత నిరుద్యోగ భృతి 3,000 ఇచ్చేస్తాం, మహిళలకి 1,500 ఇస్తాం, బీసీ మహిళలకి 4,000 ఇస్తాం, గ్యాస్ సిలిండర్ ఉచితంగా 3 ఇస్తాం. ప్రతి పథకం నిజంగా చెప్పాలనుకుంటే మీ సూపర్ 6 అనేది ఈరోజు క్లీన్ బౌల్డ్ అయిపోయింది. క్లీన్ బౌల్ చంద్రబాబు నాయుడు గారు అని జనాలు నిజంగా అనుకునే రోజు అది త్వరలోనే ఉంది. సూపర్ 6 అంటే క్లీన్ బౌల్ చంద్రబాబు నాయుడు గారు అంటారు బయట ఇంకొన్నాళ్ళు పోతే. అవి అమలు చేయలేక మొత్తం క్లీన్ బౌల్డ్ అయిపోయారు బాబు గారు అది ఇది అంటారు. ఎన్నిసార్లు నిజంగా చెప్పాలనుకుంటే అమలు చేయటానికి ఆదాయం లేదు, డబ్బు లేదు, ప్రయత్నాలు చేస్తున్నాము. ఇప్పుడు అన్ని వ్యవస్థలు గాడిలో పెట్టేశాం, ఇంకా పూర్తి స్థాయిలో పెట్టాల్సిన అవసరం ఉంది. ఏం పెట్టారండి? విద్యాశాఖను ఎంత భ్రష్టు పట్టిస్తున్నారు. తర్వాత వైద్య వ్యవస్థ మెడికల్ కాలేజీలు వద్దు, మెడికల్ సీట్లు వద్దు అని చెప్పలేదా? తర్వాత కరెంట్ ఛార్జీలు 15,000 కోట్ల రూపాయలు ఎందుకు పెంచారండి? ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు ఈనాటికి మీరు ఎందుకు వేయలేకపోయారండి? ఉద్యోగస్తులు డిఏలు ఇస్తా అన్నారు, ఎందుకు ఇవ్వలేదండి? 1వ తారీఖు జీతాలు ఇస్తా అన్నారు, ఎందుకు ఇవ్వలేకపోతున్నారండి? గవర్నమెంట్ జాబ్స్ అనేది ప్రతి జనవరి 1 క్యాలెండర్ ఇచ్చేస్తాం 5 అన్నారు, ఎందుకు ఇవ్వలేదండి? డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి వెంటనే 100 రోజుల్లో ఫిల్ చేస్తాం 5 అన్నారు, ఎందుకు చేయలేదండి? పూర్తిగా ప్రతి ఒక్కరికి బాధ్యత అనేది మీరు చేయలేకపోతున్నారు, న్యాయం అనేది చేయలేకపోతున్నారు. ఎందుకు చేయలేకపోతున్నావు అంటే మీకు ఆ ఇష్టం కంటే కూడా అమరావతి అనే ధ్యాస తప్పితే మీకు ఇంకో ధ్యాస లేదు. ఎక్కడ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, మళ్ళీ అమరావతి అనేది మళ్ళీ ఇబ్బంది పడిపోద్ది, మనం సృష్టించుకున్న సామ్రాజ్యం ఇబ్బంది పడిపోద్ది అని భయపడుతున్నారా?
దేనికి ప్రతి రూపాయి మీరు ఎందుకు అమరావతి మీద పెట్టినంత ఫోకస్ ప్రజా సంక్షేమం పైన ఎందుకు పెట్టలేకపోతున్నారు? అమరావతిలో చెట్లు కొట్టేయడానికి టెండర్లు పిలుస్తారు, నీళ్లు తోడటానికి టెండర్ అంటారు, ఫ్లాట్లు పంపకాలకు టెండర్ పిలుస్తారు, సలహాదారులకు టెండరు, సలహాదారులు జీతభత్యాలు. ఇంకా నిజం చెప్పాలంటే రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచేసి అమరావతి ప్రాంతంలో రిజిస్ట్రేషన్ ఛార్జీలు అనేవి నార్మల్గా ఉంటాయి. Because me real estate వ్యాపారం బాగుండాలనే ఎంతసేపు ఇదే నా ఆలోచన. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఎప్పుడైనా మొదలవ్వనేయండి, ఇవే ఉంటాయి. రాష్ట్ర పరిస్థితి బాగాలేదు, గత ప్రభుత్వం పరిస్థితి, గత ప్రభుత్వం అధ్వాన్యంగా చేసిపోయింది. ఆరోగ్యశ్రీని ఎవరైనా ఇన్సూరెన్స్కి ఇస్తారా? వాళ్ళు మెయింటైన్ చేయమని మీరు ఇస్తున్నారు. మీరు ఏది ఇదిగో ఇది మేము పర్టికులర్గా బాగా చేస్తున్నాము, ఎక్స్ట్రాడినరీగా దీన్ని తయారు చేసామని ఒక్క పథకం కానీ ఒక్క డెసిషన్ మేకింగ్ ఒక్క చెప్పండి. మీ హయాంలో ఇదిగో ఎక్స్ట్రాడినరీగా మేము చేస్తున్నాము, ఇదిగో దీన్ని అసలు ఎవ్వరు ఊహించినంతగా దేశంలోనే ప్రపంచంలోనే కీర్తించబడేలాగా మేము చేస్తున్నాము అని చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విద్యా వ్యవస్థ లేదా? వైద్య వ్యవస్థ లేదా? ఏ ఒక్కటైనా కానీ మద్యం కుంభకోణాలు, ఇసుక కుంభకోణాలు, 14 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని తెలిసినా కూడా సూపర్ 6 ఇస్తాము, అది ఇస్తాము, ఇది ఇస్తామని చెప్పగలిగిన మీరు ఈరోజు 6.5 లక్షల కోట్ల అప్పు ఉంది అని తెలిసినా కూడా ఎందుకు మీరు అమలు చేయలేకపోతున్నారు? ఆర్థిక వ్యవస్థ బాగలేదు, డబ్బులు వచ్చితే అమలు చేస్తాం, ఇప్పుడు ప్రజెంట్ మీరు అర్థం చేసుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వం చెప్పాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది. దేనికి మన అవసరాలు ఆగిపోతాయా? అర్థం చేసుకోండి, మా దగ్గర ఉన్నప్పుడు ఇస్తామంటే అవతల అప్పులో ఊరుకుంటారా? నువ్వు చచ్చేనా నా డబ్బులు కట్టనే రోజులు ఇవి. నిజంగా బయట అలాగే ఉంది పరిస్థితి. సామాన్యుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా సామాన్యుడు ఎవరైనా చెబితే అసలు ఆ సామాన్యుడు బతకనీరు అవతలోళ్ళు. బయట పరిస్థితి అలాగే ఉంది. 1 లక్ష రూపాయలు నీకు ఇవ్వాలయ్యా, ఎన్ని రోజులు ఇస్తావు చెప్పు, ఒక సంవత్సరానికి ఇస్తానయ్యా అంటారు. సంవత్సరం తర్వాత ఇవ్వకపోతే ఎట్లా ఉంటుంది? అదే చంద్రబాబు నాయుడు గారు కాబట్టి హామీలు ఇచ్చినా కూడా అమలు చేయకపోయినా ఏమీ కాదు. ఇది బాకీ కిందనే కాదు, కాకపోతే చెప్పిన దాన్ని నమ్మకం నిలబెట్టుకోవాలి కదా. ఒక ప్రభుత్వం అనేది క్యాలెండర్ ఇచ్చి అమలు చేసిన విధానం చూసాం. ఆర్టీసీ ఉద్యోగులు గవర్నమెంట్లో విలీనం చేసుకున్న ప్రభుత్వాన్ని మనం చూసాం. ఈరోజు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పినటువంటి మోసం చేసినటువంటి ప్రభుత్వాన్ని కళ్ళ ముందే చూస్తున్నాం. ఏ ఒక్కటి కూడా ముందుకు తీసుకెళ్లిన విధానం మీ దగ్గర కనపట్లేదు. ఎంతసేపు గత ప్రభుత్వాన్ని విమర్శించుకుంటూ, గత ప్రభుత్వ నిర్ణయాలు బాగలేదంటూ, గత ప్రభుత్వంలో తప్పులు జరిగిపోయినాయి అంటూ, పూర్తిగా మీరు చేసే పనులు ఎట్లా ఉన్నాయంటే మేమే బాగా చేస్తున్నాం అనే మాటలు చెప్పుకోవటంలో మాత్రం బాగా ఉద్దండుల్లాగా ఉన్నారు ఒక్కొక్కరు. మీ ప్రభుత్వం ఇదిగో ఈ పని చేసింది 8 నెలల కాలంలో అని చెప్పండి, బలంగా చెప్పండి. ఏమీ లేదు.
అవతల ఏదైనా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, ఆ నాయకుల పైన, ఆ కార్యకర్తల పైన, సామాన్య ప్రజలపైన దౌర్జన్యాలు, దాడులు, భయపెట్టాలు, రెడ్ బుక్ పేరిట అరాచకాలు, ఇవి మీ ప్రభుత్వంలో అదనంగా ప్రజలకు ఇచ్చిన గిఫ్ట్ ఇది. మీ ప్రభుత్వం ద్వారా ప్రజలకి ఏమీ లాభం చేకూరట్లేదు. ఏమి వాస్తవంగా చెప్పాలి అనుకుంటే ప్రతి దాంట్లో మీరు ఫెయిల్యూర్ అవుతున్నారు. ఈరోజు ప్రజలకి ఇచ్చిన హామీని నిలబెట్టే విధంగా మీరు కనీసం ఆ ప్రయత్నం అన్నా చేస్తే ఎస్ వాళ్ళకి ఆ చిత్తశుద్ధి ఉంది, కొంత టైం పడుతుంది అనుకోవచ్చు. కానీ అసలు ఆ ఊసే మీరు ఎత్తట్లేదు. ఇది అత్యంత అత్యంత బాధాకరమైన విషయం.